Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
శరణు శరణు దేవా గణేశా నీకు శరణు దేవా.
శరణు శరణు దేవా గణేశా నీకు శరణు దేవా.
అందముగా నిన్ను ముందుగా పిలచితి,
అందముగా నిన్ను ముందుగా విలసుతి,
తొందరగా మారందులు వాపుమి.
శరణు శరణు దేవా గణేశా నీకు శరణు దేవా.
మూషక వాహన మునిజన పోషణ, మూషక వాహన
మునుజన పోషణ,
దోషరహిత నిన్ను తలతును దేవా.
శరణు శరణు దేవా గణేశా నీకు శరణు దేవా.
సకల విద్యేలకు సహాయము నీవు, సకల విద్యేలకు
సాయము నీవు,
సరగుణ బ్రోవుమి స్వామి గణేశ.
శరణు శరణు దేవా గణేశా నీకు శరణు దేవా.
ఏనుగు తొండము ఎలుక వాహనము,
ఏనుగు తొండము ఎలక వాహనము,
ఎల్లలోకము ఏలిన గురుడా. శరణు శరణు దేవా
గణేశా నీకు శరణు దేవా.
ఆ గుండ్రని బోజ గల్లని వాడవు,
గుండ్రని బోజ గల్లని వాడవు,
మెండుగా వచ్చేటి గండములన్నీ తొండముతోని తొలుగా చేయు ప్రభు. శరణు
శరణు దేవా గణేశా నీకు శరణు దేవా.
ఉమామహేశుని పుత్రుడవయ్యా,
ఉమామహేశుని పుత్రుడవయ్యా,
ఉండు మీ మా ఇంట ఉండ్రాళ్ళ దేవా. శరణు శరణు దేవా
గణేశా నీకు శరణు దేవా.
తలంగ జరిగిడదా నాయక బాబా సాదుల్ల చరిత్ర కథ చెప్పేవారు పసుపుల లింగన్న, గడ్డము శ్రీనివాసు, టేకుల సుదర్శన్, గంధం భూమన్న. గ్రామము ఆదిలాబాద్ జిల్లాలోని రామ్నగర్ నివాసులం. మరి బాబా సాదుల్ల కథ మూడో భాగము చెప్పుచున్నాము. తందాన తందాన తానే తందాన దేవ దేవ,
తందాన తందాన తాన తందాన దేవ
ఆ తానే తందన తాన తందాన తానా దేవదేవ.
తానే తందన తాన తందాన తానా దేవ దేవా.
బాబా సాదుల్లా చరితంబు వినరే దేవదేవ.
బాబా సాదుల్లా చరితంబు వినరే దేవ దేవా.
Telugu సీమలోన Telangana లోన దేవదేవ.
Telugu సీమలోన Telangana లోన దేవదేవా.
నల్గొండ జిల యందు బాబా షాదుల్లా దేవదేవ.
నల్గొండ జిల్లాలోన బాబా సాదుల్లా దేవదేవా.
బడే సాబు మోటి బీబీ గర్భమున జన్మించిండు బాలుడు. పాలు తాగిన బాలుడు, ఉగ్గు తిన్న బాలుడు, ఎండ తిన్న బాలుడు ఎదురు నడిశాడు. ఆడంగ పాడంగ పిల్లాడే బాబు.
దేవదేవా
ఆ ఐదెండ్ల బాలుడు పిల్లడైనాడు.
దేవదేవా.
ఆ తానే తందన తాన తందన.
తాన తందాన తానా దేవదేవా.
ఆ బాలుణ్ణి తల్లిదండ్రి సంకాలెత్తుకొని ఆ సంబార పడుతుండ్రు చూడండి బాబు.
దేవదేవా. ఓ దేవదేవా.
ఆ గోరు ముద్దలు పెడుతున్నారయ్యే.
దేవదేవా.
ఆ బాలుణ్ణి చూసి మురిసిపోతుండ్రు దేవదేవ.
దేవదేవా. బాలుని చూసి మురిసిపోతుండ్రో దేవదేవా.
ఆ తరిగిట తద్దింత బాలుడైన వా యొక్క సాదుల్లా పాలు లాగిన వాడు పాకులాడిండు, ఉగ్గు తిన్న బాలుడు ఉరుకులాడిండు, ఎండ తిన్న బాలుడు ఎదురు నడిశాడు. బుడిబుడి నడకలతోటి బోసి నవ్వులు చూసి తల్లిదండ్రి మురిసిపోయిండ్రు. ఎలలేని సంతోషమైంది, ఎన్నో సంవత్సరాలకు సంతానమైందని. ఆడికి ఐదేళ్ల బాలుడైండయ్యా. మరి ఐదేళ్ల పిల్లగాన్ని చదువుకు పంపాలి. చిన్నప్పుడు చదువు ముద్దు, పెరిగితే సాధన ముద్దు, మన కుమారుణ్ణి ఉర్దూ బడిలెయ్యాలని చెప్పి నల్లగొండ జిల్లాకు తెచ్చారు. భారీ గ్రామం నుండి నల్లగొండ జిల్లాలోన ఉడిది బడిలోన పిల్లగాన్ని ఎలాగ చదువుకు వాయొక్క పంపినారు. ఆ బాలుడు మరి చదువు చందలు నేర్స్తున్నాడు పిల్లగాడు చూడండి.
ఎలాడిగా
అరే తందనా తందానా తందానా,
తందనాన తందానా తానా తందనా
ఆహా తానే తందానా తానా తందానా
తందనానా తానే తందానా తానా తందనానా
తందాన తందాన తందన ఓ దేవ రాజవందన.
బలబ్బరి
ఆ బాలుడు చూడారా
తందానా
ఉడది బడిలోపల
ఆ తందనానా
నల్లగొండ జిల్లాలోన ఉర్దు బడిలోన పిల్లగాడు ఆ యొక్క షాదుల్లా చదువులు నేరాబట్టే తందనాన,
ఆ ఏ తందనానా తందానా తందానా తందనానా
చదువులు నేరబట్టే బుద్ధ బుద్ధులు నేరబట్టే చదువు సాములు నేరబట్టే తానే తందాన.
బరబ్బరి బట్టే తందనానా తానా
తెల్లందాకా సాములోయి, పొద్దుందాకా చదువులోయి, ఆ బాలుడు నెరావట్టే తందాన.
చదువులో ఈ బలబలి తందాన బాలుడు నెరవట్టే తందాన
ఆ అన్ని విద్యలు నేర్చుతాడే తందాన బాలుడు.
తందాన అన్ని విద్యలు నేర్చుతాడే తందాన
ఇస్లాము మతములోన ఖురాను చదవబట్టే ఆ కత్తి సాము కాడారు సాము, అరెరరెరరే బాకు సాము బల్లేము సాము,
తందాన వట్టే తందాన తాము తందనాన అము తాము తందనాన
ముష్టి యుద్ధం నేరాబట్టే
వట్టే తందనాన
కత్తి సాము కాటారు సాము బాగు సాము బల్లేము సాము, ఆహా కటారు దింపుతున్నాడు, ఆ బల్లెము దింపుతున్నాడు, ఆ బాకు దింపుతున్నాడు,
బగుతాము బల్లాము తాము బలబలి ఓయి తందనాన ఓయి తందనాన ఓయి తందనాన
మోకళ్ళ మీద ఊని ముష్టి యుద్ధము నేరాబట్టి అందచందాల బాలుడయ్యా బాబా సాదుల్లనోయి.
ఏ తందనాన వట్టే తందనాన బలబలి
ఆహా అన్ని చదువులు నేర్చినాడి, ఆ అన్ని విద్యలు నేర్చినాడి, ఆ మల్ల యుద్ధము నేర్చినాడి,
నాడే తందనాన నాడే తందనాన నాడే తందనాన
అన్ని యుద్ధాలు నేర్చి అన్ని సాములు అన్ని విద్యలు బాలుడు నేర్చిండు.
తందన తందన తాన తందన
నల్ల ఊసల దండ మేరమే ఆ గోటికి మిసము అందాబట్టే
ఏ తందన వట్టే తందన
నల్ల ఊసల దండ మేరము గోటికి మిసము అందుతున్నది, నూటికి వస్తాదే వాయే తందాన.
అందబట్టే బలబలి ఆ తందన నుటి వస్తాడు
ఆహా 25 ఏళ్ళ బాలుడాయే బాబా సాదుల్లా, 25 ఏళ్ళ.
ఏ తందనాన 25 బాలుడాయే
ఆ ఎండకాలము దినమే బాబు, ఆ బడి సుట్టీలైనా యోయి తాను తిరగ ఇంటికి వత్తు తాడి.
ఓ తందనాన అయ్యే తందనాన తాడే తందనాన
నల్లగొండ జిల్లా నుండి కాలినడక తోటి బాబు, ఆ కాలినడక తోటే బాబు వారి గ్రామంకు వచ్చు తాడే తందాన.
బలబలి ఓ తందనాన తాడే తందనాన తాడే
ఆహా తానే తందానా తానా.
తానా తందనాన
కూసున్న తల్లిదండ్రికి, ఇంటికాడ ఉన్న తల్లిదండ్రికి ఆ నిలబడి సలాము చేసినాడి, ఆ అంగి దండము పెట్టినాడే తందాన.
ఆ ఆడే తందనాన ఆడే తందనాన దండం పెట్టి నాడే తందనాన
అంగి దండము పెట్టినాడు. తల్లిదండ్రికి మన్నన చేసే తానే తందానా
తానా తందనానా.
కలంగ జరిగిడదా నాయక. పిలగాడు బాబా సాదుల్లా నల్లగొండ జిల్లాలోన ఉర్దు బడిలు అటువంటి చదువు నేర్స్తున్నాడు. చదువుల వా యొక్క తెలివైన వాడు, అటువంటి వా యొక్క అన్ని చదువులు వాడి తేరిండు. తెల్లందాక సాము, పొద్దుందాక చదువు, కత్తి సాము, కటారు సాము, బాకు బల్లెము సాము, ముఖళ్ళ మీద ఊని ముష్టి యుద్ధము సాము, మల్ల యుద్ధము సాము, అన్ని విద్యలలో హాడి తేరిండే బాలుడో.
సాము
ఏ బాలుడన్నా
ఏ సాదుల్లా
ఆ బాబా సాదుల్లా అన్ని చదువులు నేర్చిండు. నల్ల ఊసల దండ బేరము గోటికి మిసమొచ్చింది, నోటికి వస్తాదయిండు. తండ్రి ఏడు కుమారుడైండు, తల్లి సాటి బేటయిండు బాబా సాదుల్లా. తన ఇంటికి చేరుకొని నల్లగొండ జిల్లా నుంచి వారి గ్రామము వచ్చి తల్లిదండ్రికి దండ ప్రమాణాలు చేసి నమస్కరించిండయ్యా. ఎప్పుడిచ్చిండో తల్లిదండ్రి కండ్ల చూసిండు. అచ్చినా కుమారును చూసి తల్లిదండ్రులు ఎంత మంచివాడు నా కొడుకని సంతోషపాడు తారే
తందనాన సంతోషపడుతారే తందనాన
సంతోషపడత ఉన్నారు, కుశీల ఉన్నారు. ఎంత చల్లని మనసు కొడుకా, ఆ ఎంత మంచి వాడా ఊరా.
తందనాన
తందాన
కోటి నోములు నోమంగారా, కోటికొక్క కొడుకు ఉన్నవు.
బలపరి
ఎన్నో దర్గలు తిరిగినాం, ఎన్నో మసీదులలో ప్రార్థన చేసినాం, కోటి దేవుళ్లకు మొక్కంగా పుట్టినావు నాకు కొడుకా తందనాన.
తందాన తాను తందాన తానా తందాన
అరెరరెరరెరరే మనసున్న మారాజు ఊరా నా కొడుక, కొడుకా సాదుల్లా
తందాన మనసున్న మారాదు తందాన
తానమ్మ తందానా తానా తందానా.
తందాన తందాన తానా
నా కొడుక ఓ బాబా సాదుల్లా మనసున్న మారాజు ఊరా, నీ అంద చందాలు చూస్తే మనసు ఆనందమైతుంది కొడుక.
బరబ్బరి
నాదీడు కుమారుని వైను నేను చెప్పిన పనులు చెయ్యు కొడుక, ఆ చెప్పిన పనులు ఎయ్యు కొడుక తందాన.
చెప్పిన పనులు చెయ్యి
కొడక తందాన
ధనముండి ఎవ్వారి పాలు, భాగ్యముండి ఎవ్వారి పాలు, ప్రజల మన్నెన కోసామురా కొడుకా, ప్రజల క్షేమము కోరా కూరా కొడుకా, ప్రజల మేలు కోరి కొడుకా, ఆ ప్రజల బాగోగుల కొరకు మనము పుణ్యాలు ఎయ్యాలేరా కన్న కొడుక.
బలబరి ఓ తందాన తందాన
కొడుకా అరే రే
పుణ్యాలు చెయ్యాలేరా
తందాన
రావంగ ఎమిది సికరాము పోవంగేమి గొంతబోము.
కొంతము బలపరి
కొడుకా మంచి మాటనే చెడ్డ మాట నా కొడుక.
తందనాన మంచి మాటనే చెడ్డ మాట తందాన
కొడుకా సాదుల్లా, ఆ పుణ్యము ఎంబాడి వస్తది, ఆ ధర్మము ఎంబాడి వస్తది.
ఈ తందాన
ఏ
తందాన
అల్లని నమ్మిన గనుడా ఊరా నా కొడుక సాదుల్లా.
తందాన
అల్లని నమ్మిన గనుడా
అరే రే రే
ఓ తందాన
నాయనా, మీరు చెప్పినట్టు నేను వింటాను.
హ హ
కన్నతండ్రి ఏమన్నాడు?
హ
నా కొడుక, నా ముద్దుల తండ్రి, నీ ముఖం చూస్తే నా మనసు ఆనందమైంది.
హ హ
చందమామ కన్నా సక్కని వాడవు నా కొడుక సాదుల్లా.
హ
అటువంటి వా యొక్క నేటికి మాత్రము మదీన మక్కలు తిరిగి మజీదులల్ల వా యొక్క ప్రార్థనలు చేసిను.
హ
కనబడ్డ దర్గలకు కానికలు పెట్టి మొక్కంగా పుట్టినవు కొడుక.
హ
నీవు వా యొక్క 25 ఏళ్ళ బాలుని పోయినవు, నా చింతకు వచ్చావు కొడుక.
హ హ
మరి వా యొక్క నేను చెప్పినట్టు విను.
హ
ప్రజలతో పాలన, కాపులతో కర్ణికము, రాజులతో రాజరికము కొడుక.
హ అవును అవును
అటువంటి వా యొక్క పేదలకు దానము ఎయ్యాలే, గుడ్డి వారికి, గూని వారికి, కుంటి వారికి, మూగవారికి.
హ అవును హ
అటువంటి ప్రజల క్షేమము ఎయ్యాలే, ప్రజల మంచి కోరాలే, ప్రజలకు దాన ధర్మాలు ఎయ్యాలే కొడుక.
అవును అవును
ఎక్కడ చూసినా కానీ ఢిల్లీ నుంచి గల్లీకి, గల్లీ నుంచి ఢిల్లీకి నీ పేరెళ్ళాలి అని తల్లిదండ్రి చెప్పిండ్రు.
వెళ్ళా పేరు వెళ్ళాలి.
ఓ దేవుడా!
దైవామ రామ
శ్రీరామ
రామ.
ఆ విధంగానే కనతండ్రి మాటలు విన్నాడు.
హ హ సాధుల్లా.
ఎవరు? బాబా సాదుల్లా. సరే నాయన్నా, మీరన్నట్లే నేను మెదులుతాను, మీరన్నట్లే ప్రజలని సంతోషంగా చూసుకుంటాను.
హ అవును హ అవును
ప్రజల పట్ల, తల్లిదండ్రుల పట్ల, మరి బీద పేదల పట్ల, పెద్దల పట్ల నేను ఆ యొక్క ప్రేమను చూపుతాను, గౌరవించేదనని చెప్పి ఆ బాబా సాదుల్లా శుక్రవారము దినము నాడు కాళ్ళు ఏతులు ఆ యొక్క శుభ్రము చేసుకొని మైనిండ తానము చేసి ఖురాను చదివి నమాజు బట్టి అల్లాని వా యొక్క తెలిసి దాన ధర్మాలు ఎలాగ చేస్తున్నాడు?
హ అవును హ హ హ హ హ హ
ఎలాడిగా
అరే మూలకున్న దానం బే అదిసే తందాన,
ఆ మూలకున్న దానము
మూలకున్న దానము తీసే తందనాన
ఎండి బంగారి వంత వట్టే తందాన,
ఆ ఎండి బంగారు వంటి వాడే
ఎండి బంగారి వంట పట్టే తందనాన
ఆ దాన ధర్మాలు అయ్యా వట్టే తందానా.
తందనాన దాన ధర్మాలు అయ్యా వట్టే
తందాన
పేదవారి పెళ్లిలు చేస్తుండు, గరివిగల్ల లగ్గాలు చేస్తుండు.
బలబలి
అరెరరెరే అన్నము లేని లోకులస్తే అన్నదానము అయ్యావట్టే.
తందనాన ఏ తందనాన
తల్లి లేని పిల్లలకు పాలధర్మము అయ్యావట్టే.
ఓ తందనాన ఏ తందనాన
గుడ్డివారు కుంటివారు గూనివారు వచ్చుతేని వారికి కష్టాలు అచ్చుతేను ఆ అక్కున చేరుకొని అల్ ఆదుకుంటున్నాడండి, ఆ ఆదుకుంటున్నాడండి.
బలబలి తందనాన ఏ తందనాన ఏ తందనాన
తందాన తానే తందాన.
తందనాన
ప్రజలను కన్న తండ్రి వలనే బాబు అల్ కాపాడుతున్నాడు.
ఓ తందనాన ఏ తందనాన
ప్రజలను వా యొక్క కన్న తండ్రి ఓలగా పాడుతున్నాడు బాబా సాదుల్లో. అరెరరే తానే తందానా తానా తందానా.
తందాన తానే తందాన తానా తందాన.
అలంగ జరిగిటద. ఆనాడు మధ్యమునాడు బాబా సాదుల్లా అన్నము లేని లోకులకు అన్నదానం చేస్తుండు, వస్త్రము లేని వారస్తే వస్త్రదానం చేస్తుండు, గరివిగాళ్లకు లగ్గాలు చేస్తుండు.
అవు అవును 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 అవును
కుంటివారు గుడ్డివారు మూగవారు గూనివాళ్ళు వస్తే వాళ్లకు కష్టాలు వస్తే వారి వద్దకు అక్కున చేరుకొని ఆదుకుంటుండు.
అవును అవును
అటువంటి వారి యొక్క నేటికి పేదవారి పెన్నిది దేవుడు ప్రజలను కన్న తండ్రి ఓల పాలించుతున్నాడే బాబో.
అవును. దైవమా దేవా.
ఈ విధంగా బాలుడు ఉండంగా ఈ బాలుని సంగతి, ఇతడు చేసిన ధర్మం, ఇతడు చేసిన పుణ్యము, అటువంటి వారి యొక్క నేటికి
హ హ పుణ్యం.
How
Delhi సుల్తాన్ చక్రవర్తి,
హ
how
ఆ ఢిల్లీ సుల్తాను చక్రవర్తి శౌలబడ్డది.
how
ఆ ఢిల్లీ వా యొక్క చక్రవర్తి సుల్తాన్ ఏమన్నాడు?
హ
ఏమన్నాడు?
ఒరే జమానులారా, వింటిరా వింటిరా,
ఓయ్
అవును.
మరి నల్లగొండ జిల్లా బారి గ్రామంలో నా పుట్టిండు బాబా షాదులనట.
హ అవు అవునవును.
అవు
దానాధర్మాలు చేస్తున్నాడు, పుణ్యాలు చేస్తున్నాడు.
ఆహా అవును
అవు
అతన్ని ఇక్కడి దాకా వచ్చింది. అతను పుణ్యము అందరూ ప్రజలు తెల్లారితే పొద్దు ఊగుతే అతని పేరు తీస్తున్నారు.
అవును.
మనము ఆ షాదుల్లని వెతికి ఆ షాదులను చూసి వద్దాం పండి
హ హ అవునవును.
అని చెప్పి
పోదాం పోదాం పోదాం.
ఆ ఢిల్లీ వా యొక్క నేటికి సుల్తాను చక్రవర్తి సాదుల్ల వద్దకు ఎలాగ వస్తున్నారు?
అవు.
తందనా తందనా తందనా
తందన తందన తందన
తందాన తన తన తందాన
ఎల్ తందనానా తందాన
బాలవై తందానా తందానా
మూలకున్న ఈ బాబు గుర్రాలని తీసి
తందానా
తందాన
గుర్రాల మీదానే కూర్చుండె చక్రవర్తి, కూర్చుండె చక్రవర్తి.
తందాన తందాన తందాన
అరే సేనలు బట్టి ఢిల్లీ సేనలను బట్టి అరే బయలు ఎల్లేరా.
తందాన తందాన తందాన
తాను ఊరు దాటిండు.
తందాన
ఢిల్లీ సుల్తాన్ చక్రవర్తి దండు సైన్యము తీసుకొని ఢిల్లీ సేనలు పట్టుకొని ఊరు పల్లెలు దాటే, పల్లె పట్నాలు దాటే, ఎక్కరని గుట్టలోయి ఎక్కి వస్తున్నారయ్యా.
తందాన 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 తందాన
టక్ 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 టకడం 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 టకడము గుర్రాలు వస్తాయే ఓ దేవుడా.
తందాన తందాన తందాన.
నల్లగొండ జిల్లాకు గుర్రాలు వచ్చేరా.
తందాన తందాన
వారి గ్రామంకు బాబు ఢిల్లీ సేనలే వచ్చే, ఢిల్లీ సేనలే వచ్చే.
తందాన తందాన
తందానా తందానా
తందాన.
తరికిట తద్యంత. ఆ ఢిల్లీ చక్రవర్తి వారి యొక్క ఢిల్లీ జమాన్లా తీసుకొని అటువంటి మంత్రులు తీసుకొని ఢిల్లీ సేనలు దండు సైన్యం పట్టుకొని గొర్రెలు వంకెలు నదులు నరంగములు దాటిస్తూ కొండ కోనలు తిరుగుతూ ఊళ్ళు పల్లెలు తిరుగుతూ నల్లగొండ కచ్చిండ్రు.
హ హ హ
నల్లగొండ దగ్గర భారీ గ్రామం లోపట బాబా షాదుల్లా ఇంట్లో ఉన్నాడు.
హ హ హ
షాదుల్లా ఇంటికి వచ్చి షాదుల్లా ముఖం చూసిండు.
హ
షాదుల్లా ముఖం చూడంగానే షాదుల్లా మాత్రం ఆ ఢిల్లీ సుల్తాన్ చక్రవర్తికి సలాం చేసిండు.
హ చేశాడు.
సలాం చేసి ఎప్పుడు నిలబడ్డాడు బాబా షాదుల్లా ముఖం చూసి సుల్తాన్ చక్రవర్తి ఏమంటాడు?
హ చూశాడు. ఆహా
ఓయి షాదుల్లా, ఎంత చక్కని వాడవయ్యా, ఎంత మంచి మనసు నీది, మనసున్న మహారాజువు నీవు షాదుల్లా.
హ ఆహా హ హ
ఓ షాదుల్లా, నీ మంచి మనసు, నీ తెలివి చూసి, నీ మంచితనం చూసి సంతోషపడ్డాము.
హ హ అవునవును.
నీ అంత మంచి మనసురా కొడకా దేవదేవా తందాన తందాన తానే,
నీ అంత మంచి మనసురా కొడుకా దేవదేవా
తందానా
ఆ తందాన తందాన తానే తందాన.
దేవ
దేవదేవా
ఆ నీ అంత మంచి వాడురా బేట, ఆ ఎన్నో దేశాలు తిరిగినా గాని నీ అంత మంచి వాడు లేడు రే.
దేవ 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 దేవ.
నా దేశం నేను వా యొక్క ఇక్కడ రాజును చేస్తా, నీకు పట్టాభిషేకం కడతా, భారీ గ్రామంగా కాదు ఈ నల్లగొండ జిల్లాకు రాజును చేస్తా, ప్రజలని కాపాడుకొని సల్లంగా ఉండుమని చెప్పి అగోటువంటి రాజు ఢిల్లీ చక్రవర్తి సుల్తాన్ చెప్పిండే దేవుడా.
హౌ హ హ చేస్తా. హ హ
దైవాది రామ
జీ హుజూర్, మీరు చెప్పినట్లే నేను వినుకుంటాను, సరే అలాగనే కాని అని చెప్పి ఒప్పుకున్నాడు. ఎవరు? సాదుల్లా. అయితే బాబా సాదుల్లా చరిత్ర కథ మూడో భాగము సమాప్తమైపోయింది.
అవును.
ఈ కథ చెప్పిన వారు పసుపుల లింగన్న, గడ్డం శ్రీనివాసు, టేకుల సుదర్శన్, గంధం భూమన్న. మరి గ్రామం ఆదిలాబాద్ జిల్లాలోని రామ్నగర్ గ్రామంలో నివసించేవారు. ఆరతిదిగో గురవిరాజ శుభజేయు మంగళ ఆరతిదిగో
ఆరతిదిగో గురవిరాజా శుభజేరి మంగ.
ఆరతిదిగో నీనామృతము కోరితిదిగో శుభశరణంబు
ఆరతిదిగో నీనామృతము కోరుతిదిగో శుభశరుణంబు.
చేరుతిదిగో శరణ సన్నిధికి చాష్టంగా మదికి చేరుతిదిగో స్మరణ సన్నుతికి.
శరణ సన్నడికి శ్రేష్టంగా మదికి
ఆరట కుల మంత్రాస్తుపము అంశ నడుకల జపములగంటి మూల మెరగి కీలు కనుగొంటి ముందట నిలచుంటి మూల మెరగి కీలు
కనువంటి ముందట నిలసుంటి
తాటి కొండల గురవీరాజా కూడి తోడయ్యుండు మంటి కుదురుటేలా పుణ్యమనుకుంటి.
కృప నీదే అంటి.
బులో చక్రవర్తి రామచంద్ర భగవానికి జై.
జై.
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.